మీ ఫస్ట్ సాంగ్ నీకోసం ఆర్పి పట్నాయక్ గారితో లాంచ్ అయ్యారు. దాని తర్వాత చిత్రం, అది ఒక సూపర్ డూపర్ బ్లాక్ బస్టర్. దాని తర్వాత కూడా RP Patnaik first 3 songs RP Patnaik గారివే, మంచి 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 పాటలు పడ్డాయి.
యెస్. అవును.
కానీ చక్రి గారి కాంబినేషన్లో మీరు ఎక్కువ పాటలు, ఎక్కువ హిట్ సాంగ్స్ పాడారు.
అవును.
బట్ I heard that మీరు ఫస్ట్ పాడింది చక్రి గారికే, కానీ రిలీజ్ అయింది ఆర్పి పట్నాయక్ గారిది అని.
యెస్. యెస్. యెస్.
సో ఇప్పుడు ఎవరు మీకు మెంటార్, ఎవరు గురువు అనుకోవాలి, మిమ్మల్ని లాంచ్ చేసింది ఎవరిని అనుకోవాలి?
అదే అంటారు ఆర్‌పీ గారు ఎప్పుడు. ఈ ఒక్క విషయంలో మాత్రం Kousalya విషయంలో అండ్ ఇంకిద్దరున్నారు మేల్ సింగర్స్‌లో రవివర్మ, వేణు ఇలా వీళ్ళ విషయంలో చక్రి గారి దగ్గర, ఆర్‌పీ గారి దగ్గర కామన్‌గా పనిచేసేవాళ్ళం. మేము ఒక టీమ్ అనమాట.
ఆహా.
సో, సింగర్స్ అక్కడ పాడేవాళ్ళు, ఇక్కడ పాడేవాళ్ళు.
ఆహా.
సో, ఆయన అంటారనమాట. ఈ బ్యాచ్ ఉన్నారబ్బా! మన బ్యాచ్ విషయంలో మాత్రం మనం ఇద్దరం క్రెడిట్ తీసుకోవాలి.
క్రెడిట్ తీసుకోవాలి.
ఒక్కళ్ళకి చెందదు ఇది. నేను అని నేను చెప్పను. ఆర్‌పీ గారు ఆర్‌పీ అండ్ చక్రి ఇద్దరు ఇంట్రొడ్యూస్ చేసినట్టు అని అంటారనమాట. Which is like very pleasant to hear.
Right.
హ్మ్.
And మీ ఈ 400 సినిమా పాటల్లో మీరు ఎస్పీబీతో చాలా పాటలు పాడారు.
యెస్. యెస్.
ఆయనతో ప్రయాణం అనేది ప్రతి singer కల.
యెస్.
ఇప్పుడు పాపం ఇప్పుడున్న సింగర్స్కి ఆ అదృష్టం లేకపోయింది.
అవును.
బట్ మీరు ఎస్పీబీ గారితో ఎన్ని పాటలు పాడారు?
బంచ్ ఆఫ్ సాంగ్స్ పాడా. ఎస్పెషల్లీ నా సిగ్నేచర్ సాంగ్ అని 'రారమ్మని రారారమ్మని' అవును వాళ్ళిద్దరు ఇష్టపడ్డారు.
హుహు. హ్మ్.
ఆ పాట మాత్రం నిజంగా నేను ఊహించలేదు. నా సిగ్నేచర్ సాంగే I mean Balu గారితో పాడతాను అని నా డ్రీమ్ అది. చిన్నప్పుడు డ్రీమ్ అనమాట అది.
హ్మ్.
సో, ఆయన్ని కలవాలి అనే డ్రీమ్. పాడాలని కూడా ఉండేది కాదు నాకు. ఎందుకు అత్యాస అన్నట్టు.
హుహుహు. హ్మ్.
బట్ ఆయనతోనే పాడడం అనేది పూర్వజన్మ సుకృతం నిజంగా.
హుహు.
యాహ్! బంచ్ ఆఫ్ సాంగ్స్ పాడా.
ఒక్కసారి ఆ పాట పాడరా?
యాహ్! యాహ్! ఇవాళ నా వాయిస్ అంత గ్రేట్‌గా లేదు. But I will try. రారమ్మని రారారమ్మని రామచిలుక పిలిచెను ఈ వేళల్లరి వెల్లువగా చల్లని పల్లవిగా మల్లెల పల్లకిగా రానా ఉకిరి బికిరిగా మిక్కిలి మక్కువగా చుక్కల పక్కకు గొనిపోనా లేలెమ్మని లేలేలెమ్మని లేతగాలి తాకెను ఈ వేళ మాటల కందని ఊసులతో మనసే నిండిన దోసిలితో.
అసలు బాలు గారు అంత పెద్ద షాక్ ఇస్తారని ఎవ్వరూ అనుకోలే.
అస్సలు. Yeah!
It was yeah!
So unfortunate అసలు.
It was ఇట్లా అయిపోయింది.
అవును. మేము we all started praying అసలు అందరం ప్రేయర్స్ చేద్దాము. మాస్ ప్రేయర్స్ అలా అని ప్లాన్ చేసుకుంటున్నాం. బట్ హీ'ల్ కమ్ బ్యాక్ అనే అనుకుంటున్నాం అందరం.
హ్మ్.
But that was a bad phase అసలు.
హుహుహు.
అస్సలు బయటికి రాలేకపోయాం అసలు ఇప్పటికీ కూడా.
Kousalya గారు, you are open about your personal things.
Yeah!
Open about your relationship.
మీరు నిజంగా you have gone through this much అని మీరు మాట్లాడేంత వరకు తెలియదు ఎవరికి.
అవును.
అండ్ మీరు మాట్లాడిన తర్వాత నిజంగా చాలామందికి మీ మీద ఒపీనియన్ మారిపోయింది.
ఎస్. ఎస్. Exactly.
అప్పటి వరకు ఉన్నది ఒక కైండ్ ఆఫ్ ఒపీనియన్ అయితే, మీరు ఎప్పుడైతే బయటకు వచ్చి మీ రిలేషన్ గురించి మాట్లాడారో, it completely changed everything, the way people look at you, what you have gone through, మీరు ఎంత ఫైట్ చేస్తున్నారు అని.
Yes. హ్మ్. హుహు. యాహ్!
అంటే what made you come out and talk అండి? మీ relation, what has gone wrong?
Actually నేనసలు బయటికొద్దామని ఎప్పుడూ నా ఉద్దేశం లేదు. ఒక్కసారి మాత్రం ఎప్పుడు కూడా పోలీస్ స్టేషన్‌లో గానీ, ఎక్కడన్నా ఫైలు చేసినా గూడా ఎప్పుడూ ఒక నోట్ పెట్టేదాన్ని వాళ్ళకి. కొంచెం క్రైమ్ స్టోరీస్‌కి ఇవ్వకండి. బయటికి రానివ్వకండి. <chuckles> మీకే ఇది మీడియాకే.
<laughs>
<laughs> అని చెప్పేదాన్ని.
అంటే you are వెరీ ష్యూర్ అనమాట, ఇది ఏ crime story కింద వచ్చేస్తుంది బయటికని.
I am very sure. ఆ! ఎక్కడన్నా news వస్తుందిగా డెఫినిట్‌గా. She filed a complaint అన్నట్టు, అబ్యూజ్ అయినట్టు అవన్నీ వస్తాయి కాబట్టి, నేను I made sure that I notify them to not put it on the media side.
యాహ్! యాహ్!
So, అది ఒక్కసారి ఏమైందంటే అది వెళ్ళిపోయింది మీడియాకి. నేను చెప్పడం మర్చిపోయాను వాళ్ళకి.
ఓకే.
సో, అది వెళ్ళిపోయింది. అది ప్రతి చోట టీవీలన్నిట్లో వచ్చేసింది. తర్వాత ఇంక అందరికీ తెలిసినప్పుడు ఇంకా అడిగారు. iDream నుంచే ఫస్ట్ ఇంటర్వ్యూ ఇచ్చింది కూడా నేను ఇంకెక్కడా ఇవ్వలేదు.
హ్మ్. హ్మ్. అవును.
First time I opened my mouth at iDream.
హ్మ్.
So, అప్పుడు కూడా నాకు ఏంటంటే మాట్లాడడం వల్ల నీలాంటి చాలామంది అమ్మాయిలు ఇదే ఏదైతే ఫేస్ చేస్తున్నారో కొంచెం అంటే వాళ్ళకి గైడెన్స్ ఇచ్చినట్టు ఇన్‌స్పైరింగ్‌గాను ఉంటుంది.
హ్మ్.
చాలా వాళ్ళకి అందరికీ చాలా హెల్ప్ అవుతుంది. మోటివేట్ చేసినట్టు ఉంటుంది.
హ్మ్.
నిజంగా చాలా హెల్ప్ అవుతుంది.
హ్మ్.
మోరల్ సపోర్ట్ కూడా లేని అమ్మాయిలు ఏం చేయాలో అర్థం కాకుండా ఉంటారు ఇలాంటి సిట్యుయేషన్‌లో.
యాహ్!
బట్ వెల్ నోన్ పీపుల్ అయ్యుండి, రెనౌండ్ అయ్యుండి మాట్లాడితే చాలా హెల్ప్ అవుతుంది మీడియాకి. ఒక్కసారి ఆలోచించు.
హ్మ్.
అండ్ ఎలాగో వచ్చేసింది బయటికి. సో, ఇంకా క్వెషన్స్ పెరిగాయి అందరికీ.
హ్మ్.
అంటే ఇప్పుడు నేను ఇంకా నోరు ఇప్పలేదు అంటే ఇంక వేరే వేరే అనుకుంటారు ఇంకా. సో, ఎలాగో news వచ్చేసింది.
హ్మ్.
సో, నేను I'm answerable.
హ్మ్.
ఏంటి? ఎందుకు అయింది అనేది. ఎందుకంటే నేను ఇష్టపడే వాళ్ళు, నన్ను ఇష్టపడే వాళ్ళు కూడా చాలామంది ఉంటారు బయట. సో, అందరికీ I'm so answerable అనిపించింది నాకు.
హ్మ్.
Then one day I came for the interview and అక్కడ నేను అన్నీ ఓపెన్‌గా మాట్లాడడం జరిగింది. How I'm dealing with it అనేది people should know.
Open up అయిన తర్వాత, మాట్లాడిన తర్వాత నిజంగానే చాలా వైపుల నుంచి ఒక పాజిటివ్
Yes. Support వచ్చింది. సపోర్ట్ వచ్చింది.
సపోర్ట్ వచ్చింది. మీరు ఎప్పుడైతే ఈ ఏమంటారు, మీ రిలేషన్ గురించి, how you అంటే ఆ జర్నీ ఎంత పెయిన్‌ఫుల్‌గా ఉండింది, ఎలా బ్రేక్ చేసుకున్నారు, ఇవన్నీ మాట్లాడారు. ఒక సంవత్సరం, 2 సంవత్సరాల పాటు అదొక హాట్ టాపిక్‌గా నడిచింది. దాని తర్వాత we have seen a completely transformed Kousalya. అంతకుముందు చూసిన కౌశల్యకి, దాని తర్వాత చూసిన కౌశల్యకి చాలా మార్పు వచ్చింది మీలో. మీ స్టైల్లో, మీరు బయటకు వచ్చి బోల్డ్‌గా మాట్లాడే విధానంలో, your social media presence, everything change అయిపోయింది.
హ్మ్.
ఎందుకు అలా? అంటే మీ పర్సనాలిటీని మీరు ఎట్లా మౌల్డ్ అంటే మీరు ఇంటెన్షనల్‌గా చేశారా?
Nothing as intentional actually. నేను I went with the flow.
Okay.
అంటే నేను మీకు అలా కనిపించానేమో గానీ నాకు ఇప్పటికీ కూడా కొన్ని కన్సర్న్స్, కొంచెం భయం, కొంచెం బెరుకు ఉంటూనే ఉంటాయి నాకెప్పుడు.
హ్మ్. హ్మ్.
అంటే నాకు ఏంటంటే సిట్యుయేషన్ అలా ఫోర్స్ చేయబట్టి నేను అలా అన్నోయింగ్లీ అలా వెళ్ళాను అంతే.
వెళ్ళాల్సొచ్చింది. Okay.
అంటే దాన్ని ఫేస్ చేస్తూ I roamed around courts. కోర్ట్స్‌కెళ్ళేదాన్ని. పొద్దున్నే బాక్స్ పెట్టుకొని, మంచినీళ్ళ బాటిల్ పట్టుకొని, ఇలా అంతా కట్టేసుకొని మళ్ళీ ఎక్కడ గుర్తుపడతారో, ఎక్కడ మీడియా ఉంటుందో అని ఇంకో గేట్ నుంచి వెళ్ళి లోపల కూర్చొని అవర్స్ టుగెదర్ ఆ జనాల మధ్యలో.
My God! హ్మ్.
అసలు ఇక్కడ ఇక్కడ ఒకళ్ళుంటే ఇక్కడ మీద మీద ఉంటారు అక్కడ అందరూ.
యాహ్!
అంత క్రౌడ్ ఉంటుంది అక్కడ ఎప్పుడు కూడా కోర్ట్స్‌లో.
So painful it must be.
so yeah! Almost కోవిడ్‌కి before వరకు I was going to courts weekly twice వెళ్ళిన రోజులు కూడా ఉన్నాయి కొన్నిసార్లు అయితే. ఫాస్ట్ అప్ చేయండి ప్రొసీజర్స్ అన్నప్పుడు వీక్లీ ట్వైస్ కూడా.
హ్మ్.
సో అవన్నీ తిరిగి అయితే ఏంటంటే because of my son I could like stand. అంటే విత్ ఇన్ స్టాండ్ నేను నాలో నేను ఇట్లా స్టాండ్ అయ్యాను అంటే only because of my son and my family. మా చెల్లెలు, మా తమ్ముడు అనమాట. 1 ఇయర్ గ్యాప్తోనే మేము అందరం ఫ్రెండ్స్ లాగా ఉంటాం, ముగ్గురు సిబ్లింగ్స్ కూడా.
హ్మ్. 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 హ్మ్.
So most of the times నా సిస్టర్ నాకంటే 1 ఇయర్ చిన్నగానే నాకంటే చాలా పెద్దదానిలాగా ఎప్పుడు చిన్నప్పటి నుంచి లీడ్ తీసుకుంటుంది.
హుహు.
తనే ప్రతి ఇవన్నీ హ్యాపెనింగ్ అప్పుడు కూడా ప్రతిదీ నేను అమ్మతో చెల్లెలతో ఫస్ట్ ఫోన్ అక్కడికే వెళ్ళేదన్నమాట.
హ్మ్.
సో ఇలా ఇలా అవుతోంది ఇంట్లో, ఇలా ఇలా అవుతున్నాయి, చాలా కష్టంగా ఉంది, ఇలా ఇలా. నేను వెళ్ళిపోయింది వాళ్ళ ఇంటికి ఫస్ట్. బట్టలు తీసుకొని బాబుని తీసుకుని వెళ్ళిపోయి తలదాచుకోవడానికి, సిట్యుయేషన్ నుంచి పారిపోవడానికి.
హ్మ్. హుహు. వెళ్ళిపోయే పరిస్థితి ఎప్పుడొచ్చింది? ఎందుకొచ్చింది?
2012లో వచ్చింది. Because yeah, everybody knows the reason.
okay.
I don't want to talk about it like మళ్ళీ again.
హ్మ్. హ్మ్.
So the reason was second marriage, అక్కడ ఇల్లీగల్ మ్యారేజ్.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో వెళ్ళిపోయినప్పుడు తను గైడ్ తీసుకుంది. తనేంటంటే నిన్ను నువ్వు మర్చిపోయినప్పుడు ఒక సిబ్లింగ్ వచ్చి ఏమనుకుంటున్నావు నువ్వు, you are such a personality that everybody look up to, you have such talent, నీకేం తక్కువ,
హ్మ్. అంటే మీకున్న శక్తిని తను గుర్తు చేయాల్సొచ్చింది.
అలా గుర్తు చేసేది. నేను చాలా బెంబేలు పడిపోయేదాన్ని.
హ్మ్.
పిల్లవాడు ఉన్నాడు చేతిలో, ఎలా ఎలా అన్నట్టు ఉండేదాన్ని ఎప్పుడు చూసినా. బట్ తను చాలా స్టేబుల్ అనమాట. అంటే అఫ్కోర్స్ ప్రాబ్లంలో లేని వాళ్ళకి మాట్లాడడానికి ధైర్యం ఉంటుంది, ఒక బాగా గైడ్ చేయగలుగుతారు, క్లారిటీ ఉంటుంది, ఎలా చెప్పాలి వీళ్ళకి అనేది.
ఓకే. అవును. క్లారిటీ ఉంటుంది పక్కన నుండి చూసే వాళ్ళకి.
బట్ తను she was fantastic అసలు.
హ్మ్.
ఇప్పుడు కూడా even today she is fantastic.
Okay.
నాకు మోర్ దన్ అ ఫ్రెండ్ అనమాట మా చెల్లి. తను సుధా, తను కూడా ప్లేబ్యాక్ singer.
యాహ్! యాహ్! మీ ఇద్దరి వీడియోస్ చూస్తా ఉంటాను నేను.
యా, సో తను అనేదనమాట, బుజ్జి అని పిలుస్తుంది అనమాట. బుజ్జి నువ్వు ఆసమ్, నీకేం తెలియట్లేదు, ఏం పర్వాలా, పోయినవన్నీ పోనీ, అయినా కూడా you can get along.
హ్మ్. She is your strength.
Yeah, my strength, తనే స్ట్రెంగ్త్. తర్వాత ఇప్పుడు మావాడు, మా వాడికి ఇప్పుడు 19 ఇయర్స్.
హ్మ్.
అక్క అని పిలుస్తాడా?
<laughs> వాళ్ళ ఫ్రెండ్స్ అనుకున్నారట, అక్క అనుకున్నావురా అని చెప్తుంటే వాడు నాకు వియర్డ్‌గా అనిపించింది అంటాడు వాడు.
<laughs>
But <laughs> you look so young అమ్మ అంటాడనమాట.
అమ్మ నువ్వు రాకు స్కూల్‌కంటాడా? <laughs> ఆ!
సో, వాడు ఎప్పుడైతే టీనేజ్‌కొచ్చి తర్వాత ఒక్కొక్క 1 ఇయర్ అర్థం చేసుకుంటూ వచ్చాడు. అమ్మ, you have gone through such అని వాడి కన్సర్న్ నాకు ఎప్పుడైతే చూపిస్తాడో ఒక మదర్‌కి మోర్ దెన్ ఎనఫ్.
హ్మ్.
మనం ఫేస్ చేసింది ఒకటి చాలు పో.
హ్మ్.
అర్థం చేసుకుంటోంది నా ఫ్యామిలీ అన్న ఆనందం ఏదైతే ఉంటుందో అది మనకి అన్నీ మొత్తం ఎరాజ్ చేసేస్తుందనమాట.
హ్మ్.
పాతవన్నీ అసలు నాకు సంబంధం లేదు.
హ్మ్.
So, now I am very good.
మీ అబ్బాయి ఎప్పుడు అంటే అన్నీ దగ్గరుండి చూసుంటాడు.
Yeah! Yeah!
మీరు ఏం పడ్డారో, ఎన్ని నిద్రలేని రాత్రులు గడుపుంటారో, ఎంత ఏడ్చుంటారో, ఇవన్నీ తను చూసుంటాడు.
Yes. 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 Yes.
At the same time వాళ్ళ నాన్నగారిని కూడా చూసుంటాడు.
Yeah!
ఆయన ఎలా ట్రీట్ చేశారు, ఏంటిదని. ఆ జర్నీలో తనకి ఎప్పుడు మిమ్మల్ని అనలేదంటే, నీది కూడా కొంచెం తప్పుందమ్మా అని ఎప్పుడు అన్న సిట్యుయేషన్ ఎప్పుడు రాలేదా?
Never. నెవర్ ఎవ్వర్ అసలు.
హ్మ్.
నన్ను ఇంకా అడ్మైర్ చేయడం స్టార్ట్ చేశాడు ఈ మధ్య. అంటే నీలాగా అంత స్టేబుల్‌గా అంటే ఇన్ని జరుగుతున్నా గూడా ఏదో పరిగెత్తి ఇంకొక తప్పు చేయడము, లేకపోతే నాకు ఇన్ని కష్టాలొచ్చాయని ఇంకొకటి చేయడము, ఇంకొక అలవాట్లు చేసుకోవడము, ఇంకొక సర్కిల్‌లోకి వెళ్ళిపోవడము, అలాంటి బ్లండర్స్ అవుతాయి యూజువల్‌గా.
హ్మ్. హ్మ్. అలా కూడా జరుగుతుంది. జరుగుతా ఉంటాయి.
ఆ! యూజువల్‌గా. కానీ ఎలా అమ్మా నువ్వు ఇలా అంటే ఈ రోజుకి నువ్వు ఒకే చోటున్నావు అప్పటి నుంచి ఇప్పటికి గూడా.
హ్మ్.
నీకు రిగ్రెట్స్ లేవు.
హ్మ్.
నువ్వు ఒక బ్లండర్ చేశాను ఆ టైంలో అని ఎప్పుడు నువ్వు ఎప్పుడు రిగ్రెట్ అవ్వలా. అంటే మేము ఫ్యామిలీలో మాట్లాడుకునేటప్పుడు కూడా అన్నీ డిస్కస్ చేసుకునేటప్పుడు వీళ్ళు అన్నోయింగ్‌లీ వింటూ ఉంటారు.
కరెక్ట్.
ఏం జరిగిందనేది ఎవ్రీ ఫేజ్ అనేది వాళ్ళకి తెలియకుండా ఉండదు.
కరెక్ట్. హ్మ్.
సో, అంటాడనమాట.
హ్మ్. హ్మ్.
అన్నీ ఎక్కడ చూసినా కూడా ఒక్కటి కూడా నీకు అసలు వేలెత్తి చూపించడానికి కూడా ఉండదు. నీకు కూడా ఏం రిగ్రెట్స్ లేవు. బట్ ఇంత నీట్‌గా ఎలా మెయింటైన్ చేసుకున్నావమ్మా? That is so surprising అని అంటాడనమాట.
హుహు.
అంటే ఇంకా మెచ్యూర్ అవుతారు వాళ్ళు. ఇంకా he is just 19 year old but
హుహు. కానీ మీకు భయమే లేదా? ఈ రిలేషన్ బ్రేక్ అయ్యేటప్పుడు ఎదుగుతున్న కొడుకు, స్టేబుల్ ఇన్‌కమ్ లేకపోవటం, ఇవన్నీ కూడా ఒక కైండ్ ఆఫ్ ఇన్‌సెక్యూరిటీ, ఎంత భయం, ఆ ఫేజ్ అంతా అసలు ఎట్లా ఉండేదండి?
yeah! అమ్మో! నాకసలు రేపేంటి అనేది తెలీదు. నేను రెంట్ పే చేయాల్సొస్తే ఎంత పే చేయగలుగుతాను? అసలు ఎంత అఫోర్డ్ చేయగలుగుతాను? నాకెంత ఇన్‌కమ్ వస్తుంది నెలకి?
హ్మ్.
అక్కడ చూస్తే పాటలు లేవు. సినిమా పాటలనేది వెరీ మచ్ ఏమంటారు దాన్ని? ఆ ఇన్‌కమ్ అనేది it's not secured. Like every month ఇంతొస్తుందనే సెక్యూరిటీ లేదు మనకక్కడ.
హ్మ్. కరెక్ట్.
అప్పటికే తగ్గిపోయాయి నాకు.
హ్మ్.
కాకపోతే అప్పటికి షోస్ ఉన్నాయి నాకు.
హుహు.
2012, 13 తానా, 14, 15 అప్పుడు ఎవ్రీ ఇయర్ కూడా వన్స్ నేను యూఎస్‌లో షోస్‌కెళ్ళి ఒక స్టాండర్డ్ అమౌంట్ పట్టుకొనొచ్చాను.
ఓకే.
కాబట్టి నాకంత కంగారేయలేదు.
హుహు.
అంటే అక్కడికెళ్ళి షోస్ చేసుకొస్తే డాలర్స్ కన్వర్షన్ కదా!
కరెక్ట్.
సో, కొంచెం బానే ఒక 2, 3 ఇయర్స్‌కి ఒక 1 ఇయర్‌లో ఒకసారి ఎళ్ళొచ్చామంటే ఆ 1 ఇయర్‌కి పర్లేదు మనం సర్వైవ్ అవుతామని గ్యారంటీ ఉంది.
సర్వైవ్ అవ్వగలిగి. హ్మ్. హ్మ్. కరెక్ట్.
సో, అందుకని కొంచెం నాకంత బెంబేలెత్తలేదనమాట. తర్వాత మళ్ళీ డౌన్ అయింది.
హ్మ్.
2015 నుంచి మళ్ళీ యూఎస్ షోలు కూడా నేను ఎక్కువ వెళ్ళలేదు. కోవిడ్ వచ్చిన తర్వాత మొత్తం జీరో అయింది. ఒక ఆన్‌లైన్‌లో 2 సార్లేమో ఈవెంట్స్ చేసాం యూఎస్ వాళ్ళకంతే.
హ్మ్.
సో, అప్పుడు కూడా తగ్గింది. కాకపోతే online classes were going on Covid కాబట్టి.
హుహు.
సో, అప్పటి నుంచి స్టేబుల్‌గా ఉంది. It was not bad, not good also.
Right.
నా సర్వైవల్‌కి ఓకే, ఓకేలా ఉందనమాట. అందుకే నేను ఎప్పుడన్నా ఆల్బమ్ సాంగ్స్ అని అంటున్నాను. నేను ఎందుకు పెట్టలేకపోతున్నాను వాటి మీద, నేను ఇన్వెస్ట్ చేయలేకపోతున్నానంటే this is the reason.
హుహు.
ఎందుకంటే నా కొడుకు చదువులకి ఎంత పెట్టాలో తెలియదు. ఇప్పటికే I'm staying at rented house.
correct. Okay.
Rent కడుతున్నాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
రెంట్ కట్టాలి, వాడివి చూసుకోవాలి. ఎక్కడ ఎక్కడ ఏమవుతుందో తెలీదన్నట్టుగా.
తెలీదు. సో, ఎప్పటికప్పుడు ప్రిపేర్డ్‌గా ఉండాలి.
సో ప్రిపేర్డ్‌గా ఉన్నట్టు ఉండాలి. తర్వాత మన మీద మనం ఎంత పెట్టుకోవచ్చు, మనం ఎంత లావిష్‌గా ఉండాలి.
హ్మ్.
ఇప్పటికీ నా శాంట్రో కారే వాడుతున్నా నేను.
హ్మ్. హ్మ్. హ్మ్.
This is the time I need to change it.
Correct.
డెఫినెట్‌గా దాని రిజిస్ట్రేషన్ కూడా ఎంత ఇప్పటికి 20 ఇయర్స్ అయింది.
ఓకే.
<laughs> సో అలాంటి కొన్ని మస్ట్ ఉంటాయి మనకి.
అవును.
కారు సెక్యూరిటీ, కార్ అనేది వెరీ మచ్ ఎసెన్షియల్ మనకి.
అవును. అవును. అవును.
సో, అలాంటి ఖర్చులు కూడా వస్తూ ఉంటాయి. సో, అందుకనే గబుక్కుని నా కోసం ఖర్చు పెట్టుకోవాలంటే చాలా సార్లు ఆలోచిస్తా.
హుహు. స్పెండ్ చేయడానికి ఆలోచిస్తారు.
చాలా. వాడు అదే అంటాడు, "ఏంటమ్మా అంత సాక్రిఫైస్ చేస్తావు లైఫ్‌లో?
హ్మ్. హ్మ్.
ఎలా ఉండగలుగుతావు ఇలా?" అని అంటాడనమాట. నేనన్నా, నీకు అలా అనిపించిందంటే అదొక వావ్ మూమెంట్ అనిపిస్తోందంటే you will learn something from me, that's enough for me అని అంటాననమాట.
హ్మ్. కరెక్ట్. ఆ ఆలోచన రావటమే it's right.
yeah! Maturity.
Right.
Maturity అంటే.